మేడం గారికి మా యొక్క ప్రత్యేకమైన ఆహ్వానం తెలియపరుస్తున్నాము. GTWS Ramana School Boys, Ravalguda. 630 madam. గౌరవ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము సమగ్ర శిక్ష పాఠశాల విద్యాశాఖ నిర్వహిస్తున్నటువంటి మెగా పేరెంట్ మీటింగ్ విచ్చేసినటువంటి గౌరవ ప్రాజెక్ట్ ఆఫీసర్ ITDA Paderu వారు మేడం గారికి మా ప్రత్యేకమైనటువంటి ఆహ్వానాన్ని తెలియపరుస్తున్నాం.
శాఖ అమరావతి వారి ఆధ్వర్యంలో నేటి దినాన మరి GTW school boys Ravalguda Araku వ్యాలీకి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు శ్రీమతి తిరుమణి శ్రీ పూజ గారికి వేదిక మీద అలంకరించవలసిందిగా వారికి ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. పాఠశాల ప్రధానోపాధ్యాయులు వారు ఎంఈఓ మేడం గారు బొకేనిచ్చి సన్మానించాల్సిందిగా కోరుతూ ఉన్నాము. అలాగే పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు టి నాగేశ్వరరావు గారు కూడా వేదిక మీద అలంకరించాల్సిందిగా కోరుచున్నాము. అలాగే ATW గారు శ్రీ వెంకట రమణ గారు కూడా వేదిక మీద అలంకరించాల్సిందిగా కోరుచున్నాం. గౌరవ CI గారు కూడా వేదిక మీద అలంకరించాల్సిందిగా వారికి కోరుతున్నాము. వారికి బొకే, ఇంగ్లీష్ సార్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
Now, keep your left hand front. Chokuzuki punches. Okay na? Single punch. One. Shout here. One. Here. Two. Three. Four. Five. Six. Seven. Eight. Nine. 10. ఇప్పుడు మళ్ళీ లెఫ్ట్ హ్యాండ్ ముందు పెట్టండి అందరూ. Double punch. Aikiya shout. One. Two. Three. Four. Five. Six. Seven. Eight. Nine. 10. Next triple punch, okay? Aikiya Zai. One. Two. Three. Four. Five. Very good. Hosh. Okay, ఇద్దరు ఇద్దరు ఆపోజిట్ ఆపోజిట్ ఉండండి.
మా ఒక చిన్న డెమోన్స్ట్రేషన్ పేరెంట్స్, అదేవిధంగా రెస్పెక్టెడ్ గెస్ట్, ఏంటంటే ఈ రోజు జరుగుతున్న ఈరోజు ప్రజెంట్ పరిస్థితులు అన్నీ కూడా ఎంత దారుణంగా ఉన్నాయని మనం రోజు పేపర్లో, టీవీలో చూస్తున్నాము. అలాగే ఎవరైనా ఆకతాయిలు మన పిల్లల దగ్గరికి వచ్చినప్పుడు ఒక చేయి పట్టి లాగినప్పుడు కానీ, లేదనుకుంటే ఒక నెక్ పట్టుకున్నప్పుడు కానీ ఎలా వాళ్ళ నుంచి తప్పించుకోవాలి, ఎలా వాళ్ళని వాళ్ళు రక్షించుకోవాలి అనేది మన పిల్లలు ఇప్పుడు డెమోన్స్ట్రేషన్లో చేసి చూపిస్తారు. అందరూ కూడా first hand attack, single hand attack. ఎవరైనా ఫస్ట్ చేయి పట్టుకున్నప్పుడు అసలు ఎలా విడిపించుకోవాలి ఏంటో మనం చూద్దాం ఇప్పుడు. 1, 2, 3. Very good. This the first attack. Now second one, అదే సేమ్ రెండు చేతుల్లో పట్టుకున్నారు అనుకోండి, ఎలా విడిపించుకుంటారో ఇప్పుడు చూద్దాం. 1, 2, 3. Okay, very good. ఇప్పుడు సింగిల్ నెక్ అటాక్. ఎవరైనా సడన్ గా కోపం వచ్చినప్పుడు ఫస్ట్ ఏం చేస్తారు? గొంతు పట్టుకుంటారు కదా. అలాగే ఎవరైనా ఒంటి చేత్తో గొంతు పట్టుకున్నప్పుడు అసలు వాళ్ళు ఎలా విడిపించుకోవాలి చూపిస్తారు మనకు. Okay, 1, 2, 3. Very good. Up. Okay, now ఇంకొకటి, అదే డబల్ హ్యాండ్స్ తో పట్టుకున్నప్పుడు ఎలా విడిపించుకోవాలి. Okay, double hands neck attack. Ready? 1, 2, 3, 4. Very good. Now last and final, ఎవరైనా అటాక్, నైఫ్ అటాక్, ఎవరైనా కత్తితో కానీ ఎలా అటాక్ చేసినప్పుడు ఎలా వాళ్ళు వాళ్ళు రక్షించుకుంటారో చూపిస్తారు ఇప్పుడు. 1, 2, 3, 4, 5. Very good. ఒకసారి అందరు నచ్చినట్లయితే గట్టిగా చప్పట్లు కూడా వినిపించాలి. వెరీ గుడ్ చిల్డ్రన్, అందరు అటువైపు తిరగండి. సే హోష్. వెరీ గుడ్ అండి. Thank you, thank you children, thank you parents, మరి ముఖ్యంగా school management.
లేదండి, you are inspiration for school.
Thank you, thank you, thank you madam, thank you sir. అలాగే చట్టు మోహన్ గారు, అలాగే చట్టు మోహన్ గారు, అలాగే లాయర్ గారు, బుచ్చిబాబు గారు. Thank you sir, thank you madam. మీ విలువైనటువంటి
అయితే నేను ప్రిన్సిపల్ గారికి అడిగాను, సార్ ఇక్కడ ఏమైనా నీడ్ ఉందా అని అడిగాను. ఏమైనా వాటర్ సమస్య ఏమైనా ఉందా అంటే, లేదు మనకు వాటర్ పుష్కలంగా వస్తుంది, ఆ సమస్య అయితే లేదు అన్నారు. మరి నేను ఇక్కడ చదువుకున్నాను కదా, చిన్నది ఏదైనా నాకు చెయ్యాలనిపిస్తుంది మాస్టర్ గారు చెప్పండి ఏమైనా కావాలన్నప్పుడు మాస్టర్ గారు ఇక్కడ రేకులు కావాలి, అలాగే డయాజ్కి రాడ్లు కావాలన్నారు. అది నేను ఒక విద్యార్థిగా ఈరోజు చెప్తున్నా, నేను ఇస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ చదువు నేర్పించింది కాబట్టి ఈ స్కూల్కి ఏదో ఒకటి చెయ్యాలని ఒక చిన్న ఆశ. సో నేను మాట ఇస్తున్నాను, మాట తప్పను. 2023లో నేను అప్పుడు ప్రిన్సిపాల్ మన కింద మాస్టర్ సార్ ఉన్నారు, అప్పుడే చెప్పాను పిల్లలకి ఏమైనా స్పోర్ట్స్ కిట్స్ ఏమైనా కావాలంటే ఇస్తానని చెప్పాను. అప్పుడు పీడీ గారికి అడిగాను, అయితే ఇలాగ నేను ప్రామిస్ చేశాను కదా ఏమైనా ఇవ్వాలంటే, గురు అది చిన్న మీటింగ్ వచ్చింది ఏం కావాలి చెప్పాను అన్న. నాకేమో ఆయన పోల్స్ వాలీబాల్కి కట్టడానికి 2 పోల్స్ అవుతుంది, అది ఎంత అవుతుంది అన్నాను. 15,000 వరకు అవుతుంది అంటే సరే ఇస్తానని చెప్పాను. అయితే మళ్ళీ ప్రిన్సిపల్ గారికి అడిగాను, మరి పీడీ గారు అలాగ అడుగుతున్నారు సార్, నేను అప్పుడు ప్రామిస్ చేశాను, ఏం చేయమంటారంటే లేదు మాకు ఇది అవసరం అన్నారు. సో నేను మాస్టర్ గారికి పీడీ గారికి దగ్గర పెట్టుకొని, సరే నేను ఇది నీడ్ కాబట్టి నేను ఇది ఇస్తానని చెప్తున్నాను, నేను మాట తప్పే మనిషి కాదు, కంపల్సరీ ఇస్తాను. సో నెక్స్ట్ టైంకి మళ్ళీ మాకు పిలిస్తే మళ్ళీ ఒకసారి ఈ మాట నిలబెట్టుకుని మీ ముందుకు వస్తానని ముగించుకుంటున్నాను. Thank you, thank you.
Thank you Mohan గారు, మీకు మా పాఠశాల తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనకు ఈ పాఠశాల మనకిచ్చింది కనుక మనం ఎదిగేము, మనం కూడా తిరిగి ఇవ్వాలి అనేటువంటి ఆలోచన అందరికీ రావాలి. విద్యార్థులు ముఖ్యంగా మీరు బాగా చదువుకొని రేపు మంచిగా సెటిల్ అయ్యి మీ తల్లిదండ్రులు మీరు గిఫ్ట్ కావాలి. అర్థమవుతుంది కదా? అర్థమవుతుందా విద్యార్థులు? కనుక మంచి మాటలతో మాట్లాడి మా యొక్క విద్యార్థులకు ప్రోత్సహించినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే ఎంఈఓ మేడం గారు, తను చాలాసేపు అయింది, మళ్ళీ బళ్ళు కూడా వెళ్ళాలి అని అనుకుంటున్నారు. ఒక 2-3 నిమిషాలు మేడం గారు మాట్లాడిన తర్వాత మిగిలిన కార్యక్రమాలు ముందుకు వెళ్దాం.